నమస్తే, ViSTAR Solutionsకి స్వాగతం. సో ప్రతి బిజినెస్ ఓనర్, ప్రతి ఎంటర్‌ప్రెన్యూర్ వాళ్ళ బిజినెస్‌ని సక్సెస్ వైపు తీసుకెళ్ళాలి, అలాగే ప్రాఫిట్స్ మల్టిప్లై చేసుకోవాలని అనుకుంటారు. కానీ ఎలాంటి Key Elements పైన ఫోకస్ చేస్తే మనకి ఆ సక్సెస్ వస్తుంది, లేకుంటే ప్రాఫిట్స్‌ని మల్టిప్లై చేసుకోవాలో తెలిస్తేనే మనం ఆ విజయాన్ని సాధిస్తాం. సో ఈ videoలో మనం ఒక బిజినెస్‌ని సక్సెస్ చేయాలన్నా సరే, ఒక బిజినెస్‌లో ప్రాఫిట్స్‌ని తెచ్చుకోవాలన్నా సరే, ఎలాంటి Key Elements పైన ఫోకస్ చేయాలో ఈ videoలో మనం డిస్కస్ చేద్దాము. సో ఈ వీడియోని చివరిదాకా చూడండి, అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి. అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఈ ఛానల్కి, ViSTAR Solutions ఛానల్కి ప్లీజ్ do subscribe. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మేము ఇంకా ఎక్కువ చేస్తూ ఉంటాము. సో బిజినెస్ ఓనర్స్ అండ్ ఎంటర్‌ప్రెన్యూర్స్కి యూజ్ అయ్యే ఇలాంటి వీడియోస్ మేము ఇంకా చాలా చేస్తాము. సో ఇమీడియట్గా సబ్స్క్రైబ్ అవ్వండి and let's jump into the topic. So ఒక బిజినెస్ని సక్సెస్ఫుల్గా రన్ చేయాలన్నా సరే, వాటిలో ప్రాఫిట్స్ మల్టిప్లై చేసుకోవాలన్నా సరే, మనం ఎయిట్ Key Elements పైన ఫోకస్ చేయాలి. సో అందులో ఫస్ట్ Key ఎలిమెంట్ ఏంటి అంటే బేసిక్ బ్రాండింగ్. సో చాలామంది ఎంటర్‌ప్రెన్యూర్స్ ఎప్పుడైతే కొత్తగా స్టార్ట్ చేస్తున్నారో, లేదంటే ఒక స్టార్టప్ పెడుతున్నారు, ఒక స్మాల్ బిజినెస్ ఓనర్, ఒక మీడియం బిజినెస్ ఓనర్, వీళ్ళందరూ సో బేసిక్ బ్రాండింగ్ పైన దృష్టి పెడితే ఇది ఒక ట్రస్ట్ని మార్కెట్లో ఎస్టాబ్లిష్ చేస్తుంది. సో అసలు బేసిక్ బ్రాండింగ్లో ఏమేమి ఎలిమెంట్స్ ఉంటాయో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ ఒక మెమొరబుల్ లోగో ఉండాలి. సో చాలామంది లోగోస్ చాలా కాంప్లికేటెడ్గా, అసలు ఒక్కసారి చూస్తే గుర్తుపట్టలేనంతగా ఉంటాయి. సో లోగో సింపుల్గా ఎలా ఉండాలి అంటే ఒకసారి చూస్తే గుర్తుపట్టేలాగా చాలా తక్కువ ఎలిమెంట్స్తో మినిమలిస్టిక్గా ఉండాలి. అండ్ అదేవిధంగా మీ బ్రాండ్కంటూ ఒక రిలవెంట్ కలర్స్ ఉండాలి. టూ are three colours మీరు చూస్ చేసుకుని ఆ త్రీ కలర్స్నే మీ ఎంటైర్ బ్రాండింగ్కి యూస్ చేయాలి. And at the same time మీకంటూ ఒక బ్రాండ్ కిట్ ఉండాలి. సో బ్రాండ్ కిట్లో మీకు విజిటింగ్ కార్డ్స్ కావచ్చు, మార్కెటింగ్ మెటీరియల్స్ కావచ్చు, and font selection, image selection, icon selections ఇవన్నీ ఇందులో ఇంక్లూడ్ అయి ఉంటాయి బ్రాండ్ కిట్లో. సో బేసిక్ బ్రాండింగ్ అనేది ఏ బిజినెస్కైనా సరే, అది చిన్న బిజినెస్ అయినా కానీ పెద్ద బిజినెస్ అయినా కానీ, basic branding is very important. So ఇందులో memorable logo, relevant colours and brand kit. So colours కూడా మీరు ఎలా చూస్ చేసుకోవాలి అంటే, మీరు ఎలాంటి ఎమోషన్ని మీ టార్గెట్ ఆడియన్స్లో ట్రిగ్గర్ చేద్దాం అనుకుంటున్నారో దానికి రెలవెంట్గా మీరు కలర్స్ చూస్ చేసుకోవాలి. సో చాలా food businesses red, yellow, green, orange ఈ కలర్స్ వాడుతుంటాయి. అలాగే టెక్నాలజీకి సంబంధించిన కంపెనీస్ బ్లూ కలర్ వాడుతుంటాయి. సో ఇలా వాళ్ళ వాళ్ళ వాల్యూస్కి, వాళ్ళ వాళ్ళ ప్రోడక్ట్ అండ్ సర్వీస్కి రిలేటెడ్గా వాళ్ళ కలర్స్ చూస్ చేసుకుంటారు. సో మీరు కూడా మీ బ్రాండ్కి, మీ సర్వీస్కి అండ్ మీ బ్రాండ్ పర్సనాలిటీకి సంబంధించిన కలర్స్ మీరు చూస్ చేసుకోవాలి. సో ఇది ఫస్ట్ ఎలిమెంట్, ఒక బిజినెస్ ఓనర్ ఫస్ట్ ఫోకస్ చేయాల్సిన key element. So second element ఏంటి అంటే, after brand after basic branding మీకంటూ ఒక క్లియర్ పొజిషనింగ్ ఉండాలి. సో క్లియర్ పొజిషనింగ్ అంటే ఏంటి, సో ఇందులో ఎలాంటి ఎలిమెంట్స్ ఉంటాయి ఒక్కసారి చూద్దాం. సో క్లియర్ పొజిషనింగ్లో ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాల్సింది మీ టార్గెట్ ఆడియన్స్ని. సో ఎవరిని మీరు టార్గెట్ చేస్తున్నారు, ఎగ్జాక్ట్గా స్పెసిఫిక్గా వీళ్ళని టార్గెట్ చేస్తున్నాము అన్న క్లారిటీ మీకుంటే మీ మార్కెటింగ్లో కానీ మీ సేల్స్లో కానీ చాలా హెల్ప్ అవుతుంది. సో అసలు టార్గెట్ ఆడియన్స్ని ఎలా ఐడెంటిఫై చేసుకోవాలో ఒకసారి చూద్దాం.
ఇందులో ఫస్ట్ టార్గెట్ ఆడియన్స్లో మనం చూడాల్సింది ఏంటి అంటే category. So A category of target ఆడియన్స్ని మనం టార్గెట్ చేస్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ మనం వర్కింగ్ ఉమెన్ని టార్గెట్ చేస్తున్నామా, లేకుంటే హౌస్ వైఫ్స్ని టార్గెట్ చేస్తున్నామా, స్టూడెంట్సా, ప్రొఫెషనల్సా, ఎంటర్ప్రినర్సా? మీ ప్రోడక్ట్కి అండ్ మీ సర్వీస్కి సంబంధించిన టార్గెట్ ఆడియన్స్ ఎవరు? సో ఫస్ట్ కేటగిరీ మనకి ఇది ఐడెంటిఫై చేసుకోవడం చాలా ఈజీ. సో కేటగిరీ తర్వాత మనం ఆ కేటగిరీలో మనం ఏం ఐడెంటిఫై చేయాలి అంటే ఎలాంటి ఏజ్ గ్రూప్ని మనం టార్గెట్ చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎంటర్ప్రినర్స్ని టార్గెట్ చేస్తూ ఉంటే థర్టీ టు ఫార్టీ టార్గెట్ చేస్తున్నారా, లేకుంటే ఫార్టీ టు ఫిఫ్టీ టార్గెట్ చేస్తున్నారా, లేకుంటే వర్కింగ్ ఉమెన్ని టార్గెట్ చేస్తూ ఉంటే రీసెంట్గా వర్క్లో జాయిన్ అయిన వాళ్ళని టార్గెట్ చేస్తున్నారా, లేక సీనియర్ ఎంప్లాయీస్ని టార్గెట్ చేస్తున్నారా? ఇలా ఏజ్ కేటగిరీ కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ థర్డ్ ఏంటి అంటే ఇంట్రెస్ట్స్. మీ టార్గెట్ ఆడియన్స్ యొక్క ఇంట్రెస్ట్స్ ఏంటి, వాళ్ళు ఎలాంటి మూవీస్ చూస్తున్నారు, ఎలాంటి ప్లేసెస్కి వెళ్తున్నారు వాళ్ళ వీకెండ్స్లో. సో ఇవి కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇవి తెలుసుకోవడం వల్ల ఏంటి అంటే వాళ్ళ ఎమోషన్స్ని కూడా మనం ట్రిగ్గర్ చేయొచ్చు. అండ్ ఫోర్త్ ఏంటి అంటే వాళ్ళ హాబీస్ ఏంటి, సో వాళ్ళు ఆడే గేమ్స్ ఏంటి, వాళ్ళు చూసే మూవీస్ ఏంటి, సో ఇవి కూడా మనం తెలుసుకోవాలి. అండ్ ఫిఫ్త్ది ఏంటి అంటే వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి. సో మీరు సెల్ చేస్తున్న ప్రోడక్ట్కి కానీ మీరు సెల్ చేస్తున్న సర్వీస్కి కానీ వాళ్ళు మనీ పే చేయగలరా అనేది మనకు ఒక క్లియర్ ఐడియా ఉండాలి. లేదు అంటే వాళ్ళు మన టార్గెట్ ఆడియన్స్ కింద రారు. సో టార్గెట్ ఆడియన్స్ని ఐడెంటిఫై చేయాలి అంటే ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఏమవుతుంది అంటే మన టార్గెట్ ఆడియన్స్ గురించి మనకు ఒక క్లియర్ ఐడియా వస్తుంది. అప్పుడు మనం చేసే మార్కెటింగ్ కావచ్చు, సో సేల్స్లో మనం ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు కానీ మనం వాళ్ళతో ఏం మాట్లాడాలి అన్న దానిపైన ఒక క్లియర్ ఐడియా ఉంటుంది. అప్పుడు ఒక లీడ్ని కస్టమర్ లాగా కన్వర్ట్ చేయడం చాలా ఈజీ. అలాగే క్లియర్ పొజిషనింగ్లో ఇంకో ఎలిమెంట్ ఏంటి అంటే ప్రాబ్లమ్. సో మీ టార్గెట్ ఆడియన్స్ ఏం ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు అన్న దానిపైన మీకు ఐడియా ఉంటే మీరు దానికి తగ్గట్టుగా ఒక సొల్యూషన్ని క్రాఫ్ట్ చేస్తారు. సో because వాళ్ళు ఎగ్జాక్ట్గా ఏం ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారో తెలియకపోతే ఏమవుతుందంటే మీ నీడ్ వాళ్ళకి అవసరం ఉండదు. So identifying target audience problems, దానికి తగ్గట్టుగా మీ సొల్యూషన్ని క్రాఫ్ట్ చేయాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ క్లియర్ పొజిషనింగ్లో what is your unique method, మనం యూఎస్పి అంటాం, యూనిక్ సెల్లింగ్ ప్రపోజిషన్. యూఎస్పి లేకపోతే ఏమవుతుందంటే మార్కెట్లో చాలామంది కాంపిటీటర్స్ ఉంటారు. సో మీ టార్గెట్ ఆడియన్స్ మీ దగ్గరికి ఎందుకు రావాలి, ఆ రీజన్ మీరు చెప్పాలి అంటే మీకంటూ ఒక యూనిక్ మెథడ్ ఉండాలి. ఆ సొల్యూషన్ ఎప్పుడైతే ప్రొవైడ్ చేస్తున్నారో దానిలో మీకు ఒక యూనిక్ మెథడ్ ఉంటే అప్పుడు మీ టార్గెట్ ఆడియన్స్ మీ దగ్గరికే వస్తారు. సో ఇది సెకండ్ ఎలిమెంట్, క్లియర్ పొజిషనింగ్. ఇప్పుడు థర్డ్ ఎలిమెంట్ ఏంటో తెలుసుకుందాం. థర్డ్ ఎలిమెంట్ ఏంటంటే ప్రైసింగ్ స్ట్రాటజీ. సో మీరు సెల్ చేస్తున్న ప్రోడక్ట్ కావచ్చు, మీరు సెల్ చేస్తున్న సర్వీస్ కావచ్చు, దాన్ని ఎఫెక్టివ్గా సెల్ చేయాలన్నా సరే, ప్రాఫిట్స్ రాబట్టాలన్నా సరే ప్రైసింగ్ స్ట్రాటజీ చాలా ఇంపార్టెంట్. సో ఇందులో మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రైసింగ్ స్ట్రాటజీ మనం డిఫైన్ చేసేటప్పుడు ఫస్ట్ మనం మార్కెట్ రీసెర్చ్ చేయాలి. మన కాంపిటీటర్స్ సేమ్ ప్రోడక్ట్ని సేమ్ సర్వీస్ని ఎంత అమ్ముతున్నారు. సో ఆ క్లారిటీ వస్తే ఏమవుతుందంటే మనం ఒకవేళ ఎక్కువ ఛార్జ్ చేస్తే ఏమవుతుందంటే కస్టమర్స్ అందరూ మనకంటే తక్కువ ఛార్జ్ చేస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్తారు. సో కాంపిటీటివ్గా మనం ఆ ప్రైస్ని, ఆ స్ట్రాటజీని ఎగ్జిక్యూట్ చేయాలి. రెండోది, ఈ ప్రైసింగ్ స్ట్రాటజీ దేనిపైన డిపెండ్ అయి ఉంటుంది అంటే మీ యూఎస్పి. సో మీరు కనుక యూనిక్గా సెల్ చేస్తుంటే, మీరు కనుక ఒక unique method or unique system మీ దగ్గర ఉంటే ఏమవుతుంది అంటే కాంపిటీటర్స్ దగ్గర అది లేదు అన్నప్పుడు మీరు ఎక్కువ ప్రైస్ ఛార్జ్ చేయొచ్చు. Because ఆ సొల్యూషన్ మీ దగ్గర మాత్రమే ఉంది, మార్కెట్లో ఇంకెక్కడా లేదు. అప్పుడు మీరు డిమాండ్కి తగ్గట్టుగా మీ ప్రైసింగ్ని ఇంక్రీజ్ చేయొచ్చు. అండ్ థర్డ్ ఏంటి అంటే your brand value. So మార్కెట్లో మీ బ్రాండ్ వాల్యూ ఎంత. సో మీరు ఇనీషియల్గా ఇప్పుడే స్టార్ట్ చేశారు అంటే ఎక్కువ ప్రైసెస్ పెడితే మీ దగ్గరికి కస్టమర్స్ రారు, ఎందుకంటే మీకంటూ ఒక బ్రాండ్ వాల్యూ లేదు. ఇనీషియల్గా మీరు ఇంకా బ్రాండ్ బిల్డ్ చేసుకోనప్పుడు తక్కువ ప్రైస్తో స్టార్ట్ చేయొచ్చు. మెల్లగా మీ బ్రాండ్ పెరిగే కొద్దీ మీ ప్రైసింగ్ కూడా ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇది third element. And fourth key element ఏంటంటే డిజిటల్ ప్రెజెన్స్. సో ఈ డిజిటల్ ప్రెజెన్స్ ఈ రోజుల్లో చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి బిజినెస్ ఇప్పుడు ఆన్లైన్లో ఉంది. ప్రోడక్ట్ని కూడా మనం ఆన్లైన్లో సెల్ చేయొచ్చు ఈ కామర్స్ ద్వారా, ఒక సర్వీస్ని కూడా మనం ఆన్లైన్లో సెల్ చేయొచ్చు. సో డిజిటల్గా మీరు లేకపోతే మీ బిజినెస్ ముందుకెళ్ళడం చాలా కష్టం. ఎందుకంటే ప్రతి కాంపిటీటర్, మీ కాంపిటీటర్ ఖచ్చితంగా వాళ్ళకి డిజిటల్ ప్రెజెన్స్ ఉంటుంది. సో డిజిటల్ ప్రెజెన్స్లో ముఖ్యంగా మనకు కావాల్సింది social media. Social media presence చాలా చాలా ఇంపార్టెంట్. సో నేను అబ్జర్వ్ చేసిన చాలామంది బిజినెస్ ఓనర్స్, నేను డీల్ చేసిన చాలామంది బిజినెస్ ఓనర్స్కి వాళ్ళకి సోషల్ మీడియాలో అకౌంట్స్ ఉంటాయి కానీ అందులో ఏ యాక్టివిటీ ఉండదు. వాళ్ళ పాస్వర్డ్స్, యూజర్ ఐడీస్ కూడా వాళ్ళకు గుర్తుండవు. సో కానీ మీరు మాత్రం అలా చేయకండి. సోషల్ మీడియాలో ముఖ్యంగా మీకు ఉండాల్సిన అకౌంట్స్ ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో మీ బిజినెస్కి ఒక అకౌంట్ ఉండాలి. సో ఇన్స్టాగ్రామ్ ఈ రోజుల్లో చాలా యాక్టివ్గా ఉంటుంది. ఫేస్బుక్ అకౌంట్ ఉండాలి. ఫేస్బుక్ ఎందుకు అంటే ఫేస్బుక్లో మీరు ఒక కమ్యూనిటీ బిల్డ్ చేయొచ్చు, కొన్ని గ్రూప్స్ క్రియేట్ చేసి మీ కమ్యూనిటీ మెంబర్స్, మీ కస్టమర్స్ అందరినీ అందులో ఎంగేజ్ చేయొచ్చు. యూట్యూబ్ ఖచ్చితంగా ఉండాలి. మీ ప్రోడక్ట్ గురించి, మీ సర్వీస్ గురించి ఇలాంటి వీడియోస్ చేయొచ్చు. అదేవిధంగా ప్రోడక్ట్ ఎక్స్ప్లెనేటరీ వీడియోస్ కూడా మీరు యూట్యూబ్లో చేయొచ్చు. అలాగే లింక్డ్ఇన్లో యాజ్ ఏ బిజినెస్ ఓనర్ మీ పర్సనల్ అకౌంట్లో మీరు యాక్టివ్గా ఉండాలి. Because లింక్డ్ఇన్లో చాలామంది ప్రొఫెషనల్స్ అండ్ ఎంటర్ప్రినర్స్ యాక్టివ్గా ఉంటారు. సో వాళ్ళతో కనెక్షన్స్ పెంచుకోవాలంటే లింక్డ్ఇన్లో మీరు యాక్టివ్గా ఉండాలి. ఇప్పుడు వాట్సాప్ బిజినెస్ కూడా చాలామంది వాడుతున్నారు. సో వాట్సాప్ బిజినెస్ కూడా మనకు ఉండాలి. Social media is very important. And మనకంటూ ఒక వెబ్సైట్ ఉండాలి. సో వెబ్సైట్ ఏంటి అంటే ఒక హోమ్ లాంటిది అనమాట మన బిజినెస్కి. సో వెబ్సైట్ ఉండడం దేనికి అంటే వెబ్సైట్ ఉంటే మనకంటూ ఒక ట్రస్ట్ బిల్డ్ బిల్డ్ అవుతుంది. అట్ the same time మనం ప్రతిసారి మన ప్రోడక్ట్ గురించి, సర్వీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. మన వెబ్సైట్ లింక్ పంపిస్తే వాళ్ళు వెబ్సైట్లో మన ఇన్ఫర్మేషన్ మొత్తం చూడొచ్చు. అలాగే ఈ వెబ్సైట్లో మనం లీడ్స్ కూడా జనరేట్ చేసుకోవచ్చు, ట్రాక్ చేయొచ్చు. అండ్ థర్డ్ ఎలిమెంట్ ఏంటంటే గూగుల్ my business. గూగుల్లో మన పేరు సెర్చ్ చేయగానే మనకంటూ ఒక గూగుల్ my business account ఉండాలి. అందులో లేటెస్ట్ పిక్చర్స్ కానీ, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్, మన గూగుల్ మ్యాప్స్ అండ్ అడ్రస్ ఇవన్నీ అప్డేటెడ్గా ఉండాలి. సో డిజిటల్ ప్రెజెన్స్ అనేది ఫోర్త్ కీ ఎలిమెంట్. మీ బిజినెస్ని సక్సెస్ వైపు తీసుకెళ్లాలంటే డెఫినెట్గా డిజిటల్ ప్రెజెన్స్ ఉండాలి. సో ఫిఫ్త్ ఎలిమెంట్ ఏంటి అంటే మార్కెటింగ్ ప్లాన్. సో ప్రతి బిజినెస్కి మార్కెటింగ్ ప్లాన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మార్కెటింగ్ ప్లాన్ లేకపోతే ఏమవుతుంది అంటే మనం చాలా స్ట్రగుల్ అవుతాం మన బిజినెస్లో.
Because మనకి కస్టమర్స్ ఎక్కడి నుంచి వస్తారు అంటే మార్కెటింగ్ నుంచి వస్తారు. సో మార్కెటింగ్ ప్లాన్లో మనం చేయాల్సింది ఏంటి అంటే ఆర్గానిక్ మార్కెటింగ్ ఉంటుంది, పెయిడ్ అడ్వర్టైజింగ్ కూడా ఉంటుంది. సో ఆర్గానిక్ మార్కెటింగ్ అంటే యాడ్స్ పైన మీరు డబ్బులు ఖర్చు పెట్టకున్నా సరే మీరు లీడ్స్ జనరేట్ చేసుకోవచ్చు. సో ఎలా అంటే ఇందాక మాట్లాడుకున్నట్టు మనం డిజిటల్ ప్రెజెన్స్లో యాక్టివ్గా ఉంటే ఆటోమేటిక్గా సోషల్ మీడియా నుంచి మనం ఆర్గానిక్ లీడ్స్ జనరేట్ చేసుకోవచ్చు. దానికి మనకు కావాల్సిన ప్లాన్ ఏంటి అంటే ఒకటి కంటెంట్ ఐడియాస్ రెడీగా ఉండాలి, రెండోది వీక్లీ క్యాలెండర్ మన దగ్గర రెడీగా పెట్టుకోవాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం వీక్లీ ప్లాన్ ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అంటే, సో మండే రోజు లైక్ ఇన్స్టాగ్రామ్ రీల్ పెట్టొచ్చు, ట్యూస్డే రోజు ఒక యూట్యూబ్ వీడియో చేయొచ్చు, అండ్ సాటర్డే రోజు ఒక పాడ్కాస్ట్ కావచ్చు, థర్స్డే రోజు మళ్ళీ ఒక లింక్డ్ఇన్లో పోస్టు. ఇలా ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క థీమ్ కనుక మీరు పెట్టుకున్నట్టయితే వీక్లీ క్యాలెండర్లో అప్పుడు మీకంటూ ఒక ఐడియా ఉంటుంది ఏ రోజు ఏం పోస్ట్ చేయాలి అని. And at the same time content ideas కూడా మన దగ్గర ఉండడం చాలా ఇంపార్టెంట్. సో ఇది organic marketing. And organic marketing ద్వారా లీడ్స్ జనరేట్ చేయడం కొంచెం స్లో ప్రాసెస్, అందుకే మనకి పెయిడ్ అడ్వర్టైజింగ్ ఉంది. సో పెయిడ్ అడ్వర్టైజింగ్కి మనం చేయాల్సింది ఏంటి అంటే మంత్లీ బడ్జెట్ పెట్టుకోవాలి. చాలామంది చిన్న బిజినెస్ ఓనర్స్ ఏం చేస్తారంటే పెయిడ్ అడ్వర్టైజింగ్ మాకు కాదు పెద్ద కంపెనీస్కి మాత్రమే అని అనుకుంటారు. ఇది ఒక పెద్ద మిత్. సో ఈ మిత్ నుంచి బయటపడాలి అంటే మీరు పెయిడ్ అడ్వర్టైజింగ్కి అట్లీస్ట్ కొంతైనా మంత్లీ బడ్జెట్ మీరు పక్కన పెట్టుకోవాలి. సో టెన్ థౌజండ్ కావచ్చు, ట్వంటీ థౌజండ్ కావచ్చు, థర్టీ థౌజండ్ కావచ్చు, మంత్కి ఇంత బడ్జెట్ ఇనీషియల్గా మీరు పెట్టుకోగలిగితే డెఫినెట్గా మీరు మంచి లీడ్స్ పెయిడ్ అడ్వర్టైజింగ్ నుంచి మీరు జనరేట్ చేసుకోవచ్చు. సో ఇది marketing plan. So marketing plan లేకపోతే మన బిజినెస్కి కస్టమర్స్ రావడం కష్టం, కస్టమర్స్ రాకపోతే ప్రాఫిట్స్ రావడం కష్టం. సో మార్కెటింగ్ ప్లాన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మీరు ఫోకస్ చేయాల్సింది మార్కెటింగ్ ప్లాన్ పైన. సో నెక్స్ట్ సిక్స్త్ ఎలిమెంట్ ఏంటి అంటే సేల్స్ ఫనెల్. సో ప్రతి బిజినెస్కి సేల్స్ ఫనెల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సేల్స్ ఫనెల్ అనేది చాలా సింపుల్. ఇది ఒక కస్టమర్ జర్నీ. మీ కస్టమరు ఎక్కడి నుంచి మొదలై ఎక్కడి దాకా వస్తున్నాడు, దీన్నే సేల్స్ ఫనెల్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ మీ కస్టమర్స్కి మీ గురించి ఏం తెలీదు, సోషల్ మీడియాలో మీరు ప్రమోట్ చేస్తారు ఆర్గానిక్గా, మీ సొల్యూషన్ ఏంటి, ఏం ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తున్నారు మీరు ప్రమోట్ చేసినప్పుడు అక్కడ మీ కస్టమర్స్ మీ గురించి తెలుసుకుంటారు. That is the first touch point అంటాము. ఆ టచ్ పాయింట్ నుంచి ఏం చేస్తారంటే వాళ్ళు వెబ్సైట్కి వస్తారు. వెబ్సైట్లో మీరు ఒక రిజిస్ట్రేషన్ ఫామ్ లాంటిది కానీ ఏదైనా లీడ్ జనరేషన్ కోసం పెడతారు. వాళ్ళు అక్కడ లీడ్ జనరేషన్ ఫామ్ యూస్ చేసి వాళ్ళ డీటెయిల్స్ ఇచ్చి రిజిస్టర్ అవుతారు. ఇప్పుడు మీకు వాళ్ళ ఈమెయిల్స్ అండ్ కాంటాక్ట్ డీటెయిల్స్ వచ్చాయి. వాళ్ళకి మీరు ఫస్ట్ లెవెల్ ప్రోడక్ట్ సెల్ చేయొచ్చు, దాని తర్వాత సెకండ్ లెవెల్ ప్రోడక్ట్, దాని తర్వాత థర్డ్ లెవెల్ ప్రోడక్ట్, మీ దగ్గర ఎన్ని ప్రోడక్ట్స్ ఉంటే అన్ని ప్రోడక్ట్స్ అప్ సెల్ చేసుకోవచ్చు. సో మీ కస్టమర్ యొక్క జర్నీని మీరు ట్రాక్ చేయగలిగితే దాన్నే మనం సేల్స్ ఫనెల్ అంటాం. సో ఈ సేల్స్ ఫనెల్స్ రకరకాల సేల్స్ ఫనెల్స్ ఉంటాయి. వాట్సాప్ సేల్స్ ఫనెల్ కావచ్చు, వెబినార్ సేల్స్ ఫనెల్ కావచ్చు, బుక్ లాంచ్ సేల్స్ ఫనెల్, ఇలా చాలా సేల్స్ ఫనెల్స్ ఉంటాయి.
సో అందులో మీ ప్రోడక్ట్కి మీ సర్వీస్కి ఏది సూట్ అవుతుందో దాన్ని మీరు ఎగ్జాక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలి మీ బిజినెస్లో. లేదు అంటే సేల్స్ ఫనల్ సరిగా లేకపోతే మీ కస్టమర్ ఎప్పుడు వస్తున్నాడు మీ వెబ్సైట్కి, తర్వాత ఎక్కడికి వెళ్తున్నాడు, అండ్ వాళ్ళు పర్చేస్ చేశారా లేదా, ఈ డీటెయిల్స్ ఏవి మనకు తెలియవు. సో తెలియనప్పుడు ఏంటి అంటే మనం ఈ ట్రాకింగ్ మిస్ అయితే ఏమవుతుందంటే కస్టమర్స్ని మనం లూజ్ అయిపోతాం. సో సేల్స్ ఫనల్ డిఫైన్ చేసుకోవడం చాలా important. And seventh key element ఏంటంటే మీ బిజినెస్ కావాల్సింది legal terms. So legal terms ఏంటి అంటే మీ కంపెనీ రిజిస్టర్ అయి ఉందా, సో రిజిస్టర్ లేకపోతే ఇమీడియట్గా రిజిస్టర్ చేసుకోవడం, and compliance, G S T and taxes pay చేయడం. సో ఇది చాలామంది ఇగ్నోర్ చేస్తుంటారు, బట్ ఈ లీగల్ టర్మ్స్ అనేవి మీ కంపెనీకి చాలా ఇంపార్టెంట్. ఒక అథెంటిక్గా మీరు బిజినెస్ని బిల్డ్ చేయాలన్నా సరే, ఫ్యూచర్లో ఈ జిఎస్టీ బెనిఫిట్స్ మీరు తీసుకోవాలన్నా సరే డెఫినెట్గా ఇనీషియల్గానే మీరు లీగల్ టర్మ్స్ని చెక్ చేసుకోవాలి. అండ్ ఎయిత్ ఎలిమెంట్ మీ బిజినెస్లో ఫోకస్ చేయాల్సింది ఏంటి అంటే cash flow management. So cash flow మేనేజ్మెంట్ని చాలామంది నెగ్లెక్ట్ చేస్తుంటారు. సో సింపుల్గా క్యాష్ ఫ్లో మేనేజ్మెంట్ని ఎలా చెప్పొచ్చు అంటే ఫైనాన్షియల్ అలొకేషన్ ఫార్ములే. సో మీకంటూ ఒక ఫైనాన్షియల్ అలొకేషన్ ఫార్ములే ఉందా? సో మంత్లీ మనకి ఇంత ప్రాఫిట్ వస్తుంది, ఈ ప్రాఫిట్స్ నుంచి ఎంత మార్కెటింగ్కి పెడుతున్నాం, ఎంత టీమ్ డెవలప్మెంట్కి పెడుతున్నాం, ఎంత ఎంటర్ప్రెనర్ ఎంత తీసుకుంటున్నాడు, అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఎంత పెడుతున్నాడు. సో ఇలా కొంత కొంత పర్సంటేజ్ ఈచ్ కేటగిరీకి మనం అలొకేట్ చేసుకోగలిగితే ఎవ్రీ మంత్ మన ఎక్స్పెన్సెస్ని బట్టి అప్పుడు మనం ఎగ్జాక్ట్గా ఎంత మనీ వస్తుంది మన కంపెనీకి and at the same time అది ఎక్కడికి వెళ్తుందన్న క్లారిటీ మనకు ఉంటుంది. సో క్యాష్ ఫ్లో మేనేజ్మెంట్ లేకపోతే ఏమవుతుందంటే ఎంత మనీ వస్తుంది, ఆ మనీ ఎక్కడికి వెళ్తుంది అన్న క్లారిటీ మనకు ఉండదు. సో మనీ సంపాదించడం కంటే మనీని మేనేజ్ చేయడమే చాలా ఇంపార్టెంట్ ఒక బిజినెస్లో. సో ఇది ఎయిత్ ఎలిమెంట్. సో ఈ ఎయిట్ ఎలిమెంట్స్ని మనం గనక జాగ్రత్తగా ఇంప్లిమెంట్ చేస్తే, ప్రతి ఒక్క ఎలిమెంట్ని మిస్ అవ్వకుండా ఫోకస్ చేసి దానిపైన ఎక్కువ యాక్షన్ తీసుకుంటే ఆటోమేటిక్గా మనం మంచి ప్రాఫిట్స్ సంపాదించవచ్చు, మన బిజినెస్ని సక్సెస్ వైపు తీసుకెళ్ళొచ్చు. సో ఇప్పుడు మీకు నేను ఇచ్చే యాక్షన్ ప్లాన్ ఏంటి అంటే, సో ఇవన్నీ ఎక్కడ నేర్చుకుంటాము, ప్రతిదానికి చాలా సిస్టమ్స్ కావాలి, చాలా సొల్యూషన్స్ కావాలి, చాలా స్ట్రాటజీస్ కావాలి. సో మీరు ఇంకా ఎక్కువ బిజినెస్ స్ట్రాటజీస్, మార్కెటింగ్ స్ట్రాటజీస్ కావచ్చు, సేల్స్ స్ట్రాటజీస్, వీటన్నిటి గురించి తెలుసుకోవాలి అంటే సింపుల్గా ViSTAR solutions డాట్ ఇన్ అనే వెబ్సైట్కి వెళ్ళి అక్కడ రిజిస్టర్ అవ్వండి. నెక్స్ట్ మేము కండక్ట్ చేయబోతున్న ఫ్రీ ట్రైనింగ్ కనుక అటెండ్ అయితే సో వీటన్నిటిని మీ బిజినెస్లో స్మూత్గా ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అని మేము అక్కడ డిస్కస్ చేయబోతున్నాము. సో ఫ్రీ ట్రైనింగ్ని మాత్రం మిస్ అవ్వకండి. వెంటనే విస్తార్ సొల్యూషన్స్ డాట్ ఇన్కి వెళ్ళండి, రిజిస్టర్ అవ్వండి అండ్ నెక్స్ట్ ఫ్రీ ట్రైనింగ్లో మనం కలుద్దాం. సో మీరు ఈ యూట్యూబ్ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe to this YouTube channel, ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మేము ఇంకా ఎక్కువ చేస్తాము. అండ్ అలాంటి వీడియోస్ మీకు రెగ్యులర్గా కనపడాలంటే ఈ యూట్యూబ్ ఛానల్కి ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి. అండ్ ఈ వీడియో మీకు హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. Thank you. Next videoలో కలుద్దాం.